Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Vishwaa news స్వాగతం. కమ్మదనం గ్రామాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతామని సర్పంచ్ అభ్యర్థి పావని అమర్నాథ్ రెడ్డి అన్నారు. బ్యాట్ గుర్తుకు ఓటేస్తే బాధ్యతాయుతమైన పాలన అందజేస్తారని ఎమ్మెల్యే శంకర్ పేర్కొన్నారు. స్థానిక ఎన్నికలలో కమ్మదనం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పావని అమర్నాథ్ రెడ్డి ప్రజలు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతానని స్పష్టం చేశారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి బాధ్యతాయుతమైన పాలన అందించడానికి తనను గెలిపించాలని ఆమె గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. స్థానిక ఎమ్మెల్యే శంకర్ స్వయంగా కమ్మదనం గ్రామాన్ని సందర్శించి పావని అమర్నాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి మద్దతుగా ప్రసంగించారు. పావని లాంటి యువ నాయకత్వం గ్రామానికి అవసరమని, ఆమె గెలిస్తే అభివృద్ధి పనులు వేగవంతం అవుతాయని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాల నిధులు అందించి కమ్మదనం గ్రామాన్ని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. అభివృద్ధి ప్రణాళికలు. సర్పంచ్ అభ్యర్థి పావని మాట్లాడుతూ తాగునీటి సమస్య పరిష్కారం, అంతర్గత రోడ్ల నిర్మాణం, మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణపై దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే ప్రతి రూపాయిని పారదర్శకంగా గ్రామాభివృద్ధి కోసమే ఖర్చు చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె అభ్యర్థించారు.
ఈరోజు మా కమ్మదనం గ్రామంలోని జనరల్ రిజర్వ్ మహిళ రావడం జరిగింది. ఈ జనరల్ రిజర్వ్ మహిళలో మా భార్య అయినటువంటి గౌగూరు పావని గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుతోని, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న పూర్తి మద్దతుతోని యొక్క ఆశీస్సులను ఆశీర్వదించడం జరిగింది. పార్టీ మద్దతుతోనే నిలబడడం జరిగింది. అలాగే గతంలో నేను మా గ్రామానికి డిప్యూటీ సర్పంచ్గా పదవి చేయడం జరిగింది. ఈ పదవిలో డిప్యూటీ సర్పంచ్గా ఉన్నంత కాలంలో నేను నా సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టి గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు ఒకటో వార్డు నుంచి పదో వార్డు వరకు ప్రతి గల్లీలో ఎక్కడ పడితే అక్కడ వృధాగా, అప్పుడు నేను ఉన్నప్పుడు ఫస్ట్ నేను ఎక్కినప్పుడు ఎక్కడ పడితే అక్కడ మోరి మీద రోడ్డు మీద నీళ్ళు పోతూ ఉండే. ఏ గలీలో ఆ గలీలో చిన్నగా అంటే ఎవరి పైపాలు సింక్ వాటర్ కానీ వాష్రూమ్ వాటర్ కానీ ఇట్లా బయటికి తెచ్చేస్తుండే అంతే. ఆ వాటర్ అన్ని ఇక్కడ బయటికి వెళ్ళి వృధాగా ఆకిట్లలోకి వెళ్ళి వాడుతూ ఉండే. అలాంటి సమస్యను ఎన్నో చూసినా చూసిన వెంబడే వాటి అన్నీ నోట్ చేసుకొని ప్రతి ఒక్కటి ఒకటొకటి ఒకటొకటి క్లియర్ చేసుకుంటా ఇవాళ దాదాపు ప్రతి కాలనీలో కూడా ప్రతి గల్లీలో కూడా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా చేయడం జరిగింది. ఇంకొక దగ్గర రెండు మూడు ఒక నాలుగైదు ఏరియాలలో ఓపెన్ మోరీ ఉంది. ఆ ఓపెన్ మోరీ కూడా తీసేసి ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో గెలుపొందుకున్నట్టయితే ఖచ్చితంగా అవి కూడా తీసి అండర్ డ్రైనేజ్ వ్యవస్థ నిర్మిస్తాం. అలాగే కొన్ని కాలనీలకి కొన్ని ప్లేస్లలో కొత్తగా అయిన ఇళ్ళు కొన్ని కొన్ని కొత్తగా అయినాయి. అక్కడ కరెంటు స్తంభాలు, స్ట్రీట్ లైట్లు లేవు. అక్కడ కూడా కరెంటు స్తంభాలు వేయించి స్ట్రీట్ లైట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాను. అలాగే గతంలో మాకు ఐదు సంవత్సరాల్లో కొన్ని అనుభవాలు ఏంటంటే, మేము గెలిచిన తర్వాత దాదాపు మేము ఉన్నప్పుడు చాలా దగ్గర మా ఊళ్ళో కొంతమందికి మేకలు, గొర్రెలు మేపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దాదాపు సంవత్సరానికి ఒకసారి ఇట్లా దొంగలు రావడం, దొంగలు మేకల్ని ఎత్తుకోవడం, అట్లా చాలా నష్టం జరుగుతూ ఉంది. వాటిని ఎన్నో గమనించిన కాబట్టి, వాళ్ళ బాధ చూసిన కాబట్టి రానున్న రోజుల్లో మేము గెలిచినట్టయితే ఖచ్చితంగా ప్రతి గల్లీకి, ప్రతి రోడ్డుకు ఒక సీసీ కెమెరా పెట్టి, ఒక సీసీ కెమెరా అంటే ఒక వంద మంది పోలీసులతో సమానం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఏరియాలో సీసీ కెమెరాకు మంచి విజువల్తోని ఫిట్ చేపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ ద్వారా గ్రామస్తులకు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి గల్లీ కూడా ఖచ్చితంగా సీసీ రోడ్లు నిర్మించి ఆ యొక్క సీసీ రోడ్లను కూడా నీట్గా మెయింటైన్ చేసే విధంగా గ్రామ పంచాయతీ వ్యవస్థను నిర్మిస్తాం. అలాగే చేపిస్తానని మాటిస్తున్నాను. అలాగే గవర్నమెంట్ ఈరోజు ఎమ్మెల్యే శంకరన్న గారు మా ఊరికి రావడం జరిగింది. అన్నగారిని నేను ఒకటే కోరినా, అన్న మాకు ఖచ్చితంగా నేను ముఖ్యంగా యూత్ అంటే ముందరికి రావాలి, ముందరికి రావాలంటారు. మరి ముందరికి వచ్చి నేను దాదాపు ఐదు సంవత్సరాలు ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసినో మీకు అందరు తెలిసిన విషయం. ఇప్పటికి కూడా దాదాపు పదమూడు లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, అవి నాకు రావాల్సి ఉంది. అయినా కూడా ఈరోజు పైసలు పైసలు రాలేవనో లేకపోతే ఇంకోటనో బాధపడలే, బరాబర్గా కష్టపడడం, నిలబడడం, ఇవాళ అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వదులుకోకుండా ప్రజల పూర్తి మద్దతుతోనే, ప్రజల అండతోనే మేము నిలవడం జరిగింది. ఎందుకంటే మేము ఆ కాలనీలలో పనిచేసినాం పని చేసినాం కాబట్టి మీరు వెళ్ళినా ఇంకెవరు వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ ఆడ పని కనిపిస్తుంది. నేనైతే దాచిపెట్టేది ఏమి ఉండదు. ఆడ సీసీ రోడ్ వేసినామంటే వేసింది కనిపిస్తుంది, హండ్రెడ్ అనేది వేసింది చూపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పని కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా పనిచేసినాం కాబట్టి పూర్తి మద్దతు ప్రజల అండ కూడా మాకు ఉందని మేము భావిస్తున్నాం. అదే అండతోనే ఖచ్చితంగా వాళ్ళు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని భావిస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా దీవించినట్టయితే నేను ఖచ్చితంగా ప్రతి గల్లీ సీసీ రోడ్ వేస్తాం, ప్రతి ఎక్కడ నీళ్ళు మూరు నీళ్లు నిల్వ లేకుండా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాం, స్ట్రీట్ లైట్లు వేస్తాం. అండ్ అలాగే సీసీ కెమెరాలు ఫిట్ చేయడం జరుగుతుంది. అలాగే శంకరన్న గారిని కూడా మేము కోరడం జరిగింది. ఇలపల్లి శంకరన్న కోరి ప్రతి గల్లీ కూడా సీసీ రోడ్ రావడానికి ఒకవేళ బడ్జెట్ అటు ఇటు అయితే కూడా మీరు సొంత నిధులు ఏదైనా ఉంటే కూడా దాన్ని మా గ్రామ పంచాయతీకి శాంక్షన్ చేసి వేసినట్టయితే మేము ఖచ్చితంగా చేయించుకుంటామని చెప్పినాం. అన్న కూడా కంపల్సరీ చేద్దాం, మీరు ఎక్కడెక్కడ కావాలో అవి రాసేయండి, నేను శాంక్షన్ చేపిస్తే బాధ్యత నాదని చెప్పేసి కూడా అన్న సభాముఖంగా తెలియజేసారు. ఆల్రెడీ కొన్ని బిల్లులు కూడా, కొన్ని సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయినాయి మా గ్రామ పంచాయతీకి అని ఈరోజు చెప్పారు. మీకు తెలియకపోవచ్చు అమర్, కొన్ని ఆల్రెడీ శాంక్షన్ అయినాయి ఆ ఏరియాలలో, వాళ్ళు కంటిన్యూ పిలిచిన వెంబడి వేయించుకోవచ్చు అని కూడా చెప్పారు. కాబట్టి మా ముఖ్య లక్ష్యమే గ్రామ అభివృద్ధి. అది దేవత గుడి కానీ, బడి కానీ, ఈ గ్రామం కానీ ఖచ్చితంగా మా లక్ష్యం గ్రామం అభివృద్ధి చెందడం. ప్రతి గల్లీ ఇవాళ ఖచ్చితంగా మీ ముఖంగా చెప్తున్నాను, ఇవాళ మీరు ఖచ్చితంగా ఊరు మొత్తం వీడియో తీసుకోబోండి. రేపు ఆ పదవీ కాలం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు వచ్చే పదవి ఒకవేళ ఉంటుంది కాబట్టి మేము గెలుపొందినట్టయితే ఈ మూడు సంవత్సరాల లోపల గ్రామం అంతా రూపుమాపిపోయే విధంగా గ్రామాన్ని మొత్తం కూడా నీట్గా ఇది కమ్మదనమేనా అనే విధంగా ఒక మంచి గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని చెప్పేసి కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.